కనీసం ఇప్పుడు అది వాళ్ళు ఇచ్చేది వచ్చేటప్పటికి ఒక లక్ష రూపాయలు ఇస్తారు. మీరు ఇంకో డెబ్బై వేలు ఎనభై వేలు ఖర్చు పెట్టుకుంటానంటే అప్పుడు మీకు చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇది రెండో కోణం.
హ్మ్. హ్మ్.
మూడో కోణం వచ్చేటప్పటికి మొత్తం డబ్బులు మీరు పెట్టుకోవాలి, ఆరోగ్యశ్రీ వస్తే తీసుకుంటాం. ఇప్పుడు ఆ స్టేజ్కి వచ్చింది చాలా చోట్ల.
హ్మ్. అది. అవును. హ్మ్.
దాంతో మధ్యతరగతి వర్గాలు ఎవరైతే వైట్ రేషన్ కార్డు ఉన్నారో వాళ్ళకు ఓకే, కానీ వీళ్ళకి అవ్వట్లేదు.
హ్మ్. అదే కదా!
ఇప్పటికి ఇట్లాగా మూడు విడతలు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్రభుత్వపు ఆలోచన ఎట్టుంది, అయ్యి తీసుకున్నోడు ఆరోగ్యశ్రీ ఇట్లా వైట్ రేషన్ కార్డు పట్టుకెళ్ళిపోయాడు దర్జాగా సగర్వంగా చేసుకున్నటువంటి వాడు ఏమి jagan ఓటేసి గెలిపించలేదుగా. అదే రాజశేఖర రెడ్డి చచ్చిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నేను గెలిపించలేదుగా.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో తమను గెలిపించారుగా. మళ్ళీ మొన్న జగన్మోహన్ రెడ్డిని గెలిపించినటువంటి జనం మళ్ళీ jagan ఎంత చేసినా కూడా హాస్పిటల్ పెట్టినా, ఇంటికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇప్పించినా, ఇవన్నీ చేసినా, ఇంటికి మందులు ఇప్పించినా అయినా కూడా ఓడగొట్టారు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి జనం ఇవన్నీ చూసి ఓటేయర్లే అనేటటువంటి నమ్మకం వచ్చేసింది.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఖర్చులు తగ్గించుకుందాం.
హ్మ్.
దేన్ని చూసి నమ్ముతారు జనం?
హ్మ్.
హైదరాబాద్ని చంద్రబాబు బాగు చేశాడు, అభివృద్ధి చేశాడు, ఆయన వల్లనే అభివృద్ధి సాధ్యమని నమ్ముతున్నారు. కాబట్టి ఒక అమరావతిని కడితే నమ్ముతారు.
హ్మ్.
ఓ పోలవరానికి కంప్లీట్ చేసేటటువంటి సందర్భంలో అది ఎట్లా కేంద్రం నిధులిస్తుంది కాబట్టి ఆ క్రెడిట్ మనకే వస్తుంది.
హ్మ్.
ఇటు పక్కన అమరావతి పూర్తి చేసేసుకుంటే మన పేరు శాశ్వతంగా గుర్తుపెట్టుకుంటారు. ఈ పథకాలు ఇచ్చిన వాడిని ఎవడు గుర్తుపెట్టుకోడు అనేది వీళ్ళ ధైర్యం.
అవును. కానీ ఫైనల్‌గా ఏదో ఖర్చు తగ్గించుకోవడానికి బాబు గారు చేస్తున్నారనుకుంటారా? మాట ఇచ్చి తప్పారు. ఇదొక పచ్చి దగా మోసం అని అనుకోరా ప్రజలు? ఆరోగ్యశ్రీ విషయంలో?
ఇప్పుడు జనం ఆల్రెడీ తిట్టుకోవడం ప్రారంభించారు.
హ్మ్.
దాన్ని jagan వైపుకి డైవర్ట్ చేయాలని ప్రయత్నిస్తున్నారు.
హ్మ్.
అది ఎంతవరకు, ఎన్నాళ్ళు, మన ఇంటికి ప్రాబ్లం రానంత వరకు సొంత పార్టీ వాడైనా సరే అవునంటాడు, కరెక్ట్ వాడి వాళ్ళే అంటారు.
అవును. హ్మ్. అంతే. హ్మ్. అవును. అవును.
మన ఇంటికి సమస్య వచ్చినప్పుడు సొంత పార్టీ వాడైనా తిట్టిపోస్తాడు.
అదే కదా! హ్మ్. రైట్. చూద్దాం. మొత్తానికి ఇప్పుడు ప్రజలు ఏమను